హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఈరోజు ఏమంటే ప్రకృతి అందాలన్నమాట. చాలా హ్యాపీ నాకు. అడవిలో అయితే వచ్చేసినాను.
నాకు
చాలా ఇష్టం అనమాట. ప్రకృతిలో చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో అసలు. కలర్ కలర్ పువ్వులు, కాయలు, ఆకులు చాలా అంటే చాలా బాగున్నాయి.
అలానే మా ఛానల్
చూసి నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే సపోర్ట్ చేయండి. ఇంకా వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ చేసేయండి.
దీన్ని
గడ్డి చామంతి అంటారు, అడవిలో వస్తుంది. చాలా అంటే చాలా కలర్ఫుల్గా ఉంటుంది. దీంట్లో 2-3 కలర్లు అయితే ఉంటాయి. నాకైతే ఒక్కటి మాత్రమే కనబడింది.
ఇంకా
చూడండి, ఇది కలర్ కలర్గా ఎంత బాగుందో. ఆకుతో పాటు పువ్వు తీసుకుంటే ఎంత అందంగా ఉంది కదా, ప్లాస్టిక్ లాగా అనిపించింది నాకైతే. చూడండి, మీకు కూడా అలానే అనిపించింది. ఇదైతే మూలికా వనం అంటారు. అంటే ఏ పార్ట్కు ఏది మెడిసిన్ అనేసి దీంట్లో నాటినారంట. పెద్దగా మనిషి బొమ్మ అయితే వేసినారు, మీకు సరిగా కనబడటం లేదు. ఇది జబ్బు చేసినా కానీ మనకు మెడిసిన్ అయితే చూడండి ఇలానే ఉంటది అనమాట.
అంటే మనకి ఏ
మూలికా వనం అంటే చూడండి ఇట్లా పొడుగ్గా కాళ్ళు, తల దగ్గర నుంచి కాళ్ళ దగ్గర నుంచి మొత్తం బాడీ పార్ట్లు అయితే ఇక్కడ వేసినారు. వేసేసి ఏ ఏ పార్ట్కు ఏది పనికి వస్తుంది అనేసి అయితే అట్లా నాటినారనమాట. ఇది ఫుల్ వీడియో అయితే నేను ఇంకో రోజు తీసి పెడతాను, ఎందుకంటే ఇప్పుడు నాకు కెమెరామెన్ అయితే లేరు, నేనే వీడియో తీయాలి, ఇంకా నేనే ఎక్స్ప్లెయిన్ చేయాలి, అందుకనేసి ఇంకా కాదనేసి ఇంకా అలా అయితే పెట్టేసినాను.
చుట్టూ
ప్రకృతి అయితే ఎంత చాలా బాగుంది కదా చూడండి. ఏ ఏ పాటకు దేనికి మెడిసిన్ అనేసి ఉంది కదా. ఇదైతే మీకు కానీ తెలిసింటే కామెంట్ చేయండి. ఇది ఇక్కడ ఏ ప్లేస్ ఏమనేసి మీకు ఆల్రెడీ ఇప్పటికే తెలిసిన వాళ్ళకైతే తెలిసి ఉంటుంది.
ఇంకా
ప్రతి దానికి కూడా మెడిసిన్ మనకు ప్రకృతి అయితే ప్రసాదించింది, మనమే యూజ్ చేసుకునే. ఏదైనా చిన్న జబ్బు చేసినా హాస్పిటల్కి అయితే పరిగెత్తేస్తాము.
అలానే చెట్లల్లో కూడా
విషపూరితమైన చెట్లు కూడా ఉన్నాయి, తింటే చనిపోతారు, అవి కూడా ఉన్నాయి. కాకపోతే మంచిది అంటే మన పెద్దవాళ్ళు మనకు చెప్పాలి, తెలిసిన వాళ్ళ దగ్గర అడిగి మళ్ళీ దాని మీద మనకు పర్వాలేదు అనిపిస్తేనే వేరే వాళ్ళకి చెప్పాలి. నేనైతే అలానే చేస్తాను, నాకు తెలిసింది వేరే వాళ్ళకైతే షేర్ చేస్తాను. చూడండి ప్రకృతి ఎంత అందంగా ఉందో. ఇలాంటి దగ్గర మంచిగా ఒక ఇల్లు కట్టుకొని ఎంత హ్యాపీగా ఎంజాయ్గా పక్షులు జంతువులు అన్నీ వస్తాయి, చాలా బాగుంటుంది. కానీ హైట్లో కట్టుకోవాలి, అది నా ఆశ.
ఇంకా చుట్టుపక్కల
అయితే రంగురంగుల పూల చెట్లు, ఇంకా కాయలు పండ్లు మన తోటలో మనమే కోసుకోవాలి, అలా ఉండాలన్నమాట. చాలా బాగుంది కదా. ఇక్కడైతే వాతావరణం ఎంత బాగుందో చూడండి. అదే ఆ పువ్వులు ఉన్నాయి కదా, ఆ పువ్వులు కూడా ఒక్క సీజన్లో ఒక్కో ఫ్లవర్స్ అన్నమాట. ఇప్పుడైతే ఎల్లో ఫ్లవర్స్ ఉన్నాయి వెనక సైడ్, మీకు కనపడటంలే.
రకరకాలైన
పక్షుల సౌండ్లు అలానే చాలా బాగుంది. కాకపోతే కాపీ రైట్ వస్తుంది అనేసి డైరెక్ట్ నేను అట్లనే వీడియో అప్లోడ్ చేయలేకపోయినాను.
పక్షుల సౌండ్లు వస్తే
కాపీ రైట్ వస్తుంది అక్క అట్లానే అనుకోవచ్చు మీరు, కాదండి. గుడి అంటే టెంపుల్ ఉంది పక్కన, టెంపుల్ నుంచి అయితే సాంగ్స్ వినబడతా ఉన్నాయి.
ఇంకా ఈ సీజన్లో
ఈ ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయి కదా, నా శారీ కలర్ అనమాట, కలర్ఫుల్గా ఉన్నాయి. ప్రకృతిలో ఎన్ని అందాలు అసలు. ఆ చూసి నేనైతే చాలా, నాకు అన్నం కూడా వద్దు అట్లే మురిసిపోతానమాట. చాలా అంటే చాలా బాగుంది.
ఇంకా మాతో పాటు
వచ్చిన వాళ్ళు ఈ పళ్ళు తినమంటే అయ్యో ఈ పళ్ళు తింటే చనిపోతారు మేము తినము అనేసి అయితే తినలేదు. నేనైతే తిన్నాను హ్యాపీగా, దండిగా ఉన్న ఎన్ని తింటే అన్ని అనమాట. చాలా టేస్టీగా, చాలా అసలు ఫ్లేవర్ చాలా బాగుంటుంది.
ఫస్ట్
నేనే తిని చూపిస్తాను, తర్వాతే మీరు తినండి అంటే తర్వాత అయితే తిన్నారు. అమ్మో ఏం పడితే అది తినకూడదు అట్లనేసి అంటున్నారు.
ఇది చూడండి, ఇది
కుంటి గజ్జిలాగా ఉంటాం మేము, అంటే గజ్జిలాగా దురదాకనమాట.
ఇంకా ఈ దురదాకైతే
టచ్ అయితే చాలు భలే నవ్వ గీసుకుని అట్లే దద్దులు వచ్చేస్తాయి అనమాట. మేడంకి అయితే ఒక మేడంకి అంటుకునింది చూడండి, ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి ఇవి.
దురదాకు అంటాం మేము. ఈ పళ్ళు అయితే నాకు పండగే పండగ అనమాట. చాలా దొరికినాయి.
తీయగా
పుల్లగా జ్యూసీ జ్యూసీగా చాలా ఫ్లేవర్ అయితే అదొక రకమైన జ్యూస్ ఫ్లేవర్ వస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది. కానీ నాకైతే చాలా ఇష్టం ఇవి. చూడండి దీంట్లో గుజ్జు ఉంది కదా, ఇదైతే ఇంకా పళ్ళు మాగలేదు. ఇంకా ఇలా ఎక్కడ చూసినా ఇవే ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇది టెంపుల్ అన్నమాట.
ఇంకా ఈ టెంపుల్ గురించి
అయితే ఈ మధ్య మాకు చాలానే వినబడుతున్నాయి. అంటే దేవుడు కూడా ఇష్టపడినాడేమో ఈ ప్రకృతి ఇవన్నీ కూడా చాలా దేవుడికి కూడా ఇష్టమేమో.
సుబ్రహ్మణ్య
స్వామి ఇక్కడ అంటే ఆవులు గొర్రెలు మేపే వాళ్ళంట. చిన్న పిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఇలా ఆవులు గొర్రెలు మేపుతా ఉంటే స్వామివారి పూని ఇంకా ఇక్కడ నాకు గుడి కట్టాలి అనేసి అయితే 3 రాళ్ళు ఎత్తి పెట్టి అట్లా శూలం గుర్తు అట్లా వేసి చూపించినాడంట.
ఇంకా ఒక పిల్లవాడి మీద అయితే ఇంకా ఆడి పడినట్టు
ఆడి కీర్తికి అయితే ఇక్కడ ఫుల్ కావుళ్ళు అవన్నీ వస్తూనే ఉంటాయి, అసలు సన్ ఉండదన్నమాట. మేము వచ్చింది ఇప్పుడు ఇటు సైడ్ నుంచి అడ్డదారి అనమాట, డైరెక్ట్ దారి ఇది. ఈ కొండల నుంచి వస్తుంది. కిందనే వెహికల్స్ అన్ని కూడా గవర్నమెంట్ వాళ్ళే పంపిస్తారు.
కానీ డబ్బులు ఇచ్చే
ఊరికి అయితే కాదు, ఫ్రీగా కాదు, కానీ బస్సులు అయితే ఎక్స్ట్రా బస్సులు, ఆటోలు, బండ్లు అన్ని కూడా వస్తూ ఉంటాయి ఆ రోజు అయితే.
ఇంకా చూడండి చుట్టుపక్కల
కొండలు ఎంత బాగున్నాయి. దారి అయితే ఇదే. ఇక్కడ నుంచినే రాగుల రాళ్ళు అదేదేదో లాక్కొని తేర్లన్నీ కూడా లాక్కొని వస్తారు. చూడండి ఇక్కడ నుంచి వస్తారనమాట. టెంపుల్కి అయితే ఇలా వస్తారు. కాపీరైట్ పడుతుంది అనేసి నేనైతే ఇంకా వాయిస్ అయితే పెట్టలేదు. చూడండి టెంపుల్ అయితే ఇలా ఉంది.
ఇంకా కిందనే నీళ్ళన్నీ
కూడా ఉన్నాయి. అక్కడనే స్నానాలు చేసుకొని కావులు ఎత్తే వాళ్ళు కావులు ఎత్తుకొని చాలా అంటే చాలా రద్దీగా ఉంటాయి.
తేరు లాగడము
అదే విధంగా రాగుల రాయి రాగలము, తర్వాత ఇంకా జేసీబీలో పెట్టుకుని అట్లే కింద వేలాడేసుకొని వస్తారు కదా, అలా నాకైతే చాలా భయం వేస్తుంది.
చూడండి ఈ దారి అయితే ఆ రోజు అయితే
ఫుల్గా అసలు సందు ఉండదన్నమాట, అట్లా ఉంటారు. ఈ రోజు అయితే ఇంకా జనాలు అయితే తక్కువ ఉన్నారు.
ఇంకా లోపలైతే
వీడియో తీయలేదు, బయటే తీసినాను. చూడండి ఎంత బాగుందో కదా, అసూలం గుర్తు కనబడుతుంది కదా. ఫస్ట్ టైం అయితే దానికి అలానే పెట్టి పూజించేవాళ్ళంట.
ఇంకా మాతో పాటు వచ్చిన మేడం
మేడం అయితే ఏ టెంపుల్కి వచ్చినామనేసి తెలియదు. లాస్ట్లో చూస్తే ఈ దారి చూసేసి అమ్మో నేను వచ్చింది ఈ టెంపుల్కి అనేసి షాక్ అయిపోయినారనమాట.
ఇంకా ఇక్కడ మ్యారేజ్ చేసుకున్న
వాళ్ళైతే చాలా లక్కీ అని చెప్పాలి. ఓకే బాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్ చూసి నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే సపోర్ట్ చేయండి.